తెలంగాణలోని రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీపి కబురు చెప్పారు. రాష్ట్రంలో కంది, మిర్చి, పళ్ళు, పూలు, కూరగాయల సాగు చేస్తున్న రైతుల కోసం కొత్తగా మార్కెట్లు స్థాపించాలన్నారు. ఈ మేరకు అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. వ్యవసాయం అనుబంధ రంగాలకు 2025-26 బడ్జెట్ ప్రతిపాదనలపై వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో సన్న, చిన్నకారు రైతులు ఎక్కువ లబ్ధి పొందేలా వ్యవసాయ యాంత్రీకరణ, సూక్ష్మ సేద్యాన్ని ప్రోత్సహిస్తామన్నారు. రాష్ట్రంలో మరో 1000 రైతు వేదికలకు 2-3 నెలల్లో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కల్పించాలని అధికారులను ఆదేశించారు. రైతు వేదికల నిర్వహణ ఖర్చులను వెంటనే విడుదల చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా క్లస్టర్లు ఏర్పాటు చేసి నూనె గింజలు, పప్పు దినుసులు, కూరగాయలు సాగు చేసే రైతులను ప్రోత్సహించాలన్నారు. మల్బరీ రైతులకిచ్చే సబ్సిడీని సకాలంలో అందించాలని, పట్టుపురుగుల పెంపకం, మార్కెటింగ్ వసతులు వృద్ధి చేయాలన్నారు. వ్యవసాయ పనిముట్లు, సూక్ష్మ సేద్య నీటి పరికరాలు, యంత్రాలు రాయితీపై ఎక్కువ మంది అన్నదాతలకు అందాలన్నారు. ప్రతి రైతు పొలంలో మట్టి నమూనా పరీక్షలు నిర్వహించడంతో పాటు ఫలితాలు అందజేయడం వ్యవసాయ శాఖ బాధ్యత అన్నారు. రైతుల వద్దకే వెళ్లి మట్టి నమూనా పరీక్షలు చేసేందుకు వీలుగా సంచార పరీక్షా కేంద్రాన్ని మొదటి దశలో ఉమ్మడి జిల్లాకు ఒకటి చొప్పున మంజూరు చేస్తామన్నారు. తర్వాత వాటిని అన్ని జిల్లాలకు విస్తరించాలన్నారు. మార్కెట్ కమిటీల పునర్విభజనకు వస్తున్న ప్రతిపాదనలు దీర్ఘకాలంలో పెండింగ్లో ఉండడంపై మంత్రి తుమ్మల మార్కెటింగ్ కార్యాలయాల ఉన్నతాధికారిపై అసహనం వ్యక్తం చేశారు. rythu bharosa పథకంపై అమలుపైన కీలక ఆదేశాలిచ్చారు. ఈ నెల 26 నుంచి రాష్ట్రంలో rythu bharosa అమలుకు చర్యలు వేగవంతం చేయాలన్నారు. ఈ మేరకు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారుల నుంచి భూముల వర్గీకరణపై వివరాలు అడిగి తెలుసుకున్నారు.